హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. పిల్లలందరికీ స్కూల్స్ స్టార్ట్ అయిపోయాయి కదా. మా జీవన్కి కూడా ఇవాళ నుంచే స్కూల్ స్టార్ట్ అండి. యాక్చువల్గా అయితే నిన్న ట్వెల్త్ నుంచే అని చెప్పి చెప్పారు. మళ్ళీ నోటీస్ వచ్చింది, అంటే మెసేజ్ వచ్చిందండి మళ్ళీ, నిన్న కాదు థర్టీన్త్ నుంచి అని చెప్పనని అయితే వచ్చింది. ఇంకా పైగా వాడికి హాఫ్ డే ఇవాళ. టెన్త్ క్లాసు ఫస్ట్ డే స్కూల్కి అయితే వెళ్తున్నాడు మా చిన్నవాడు. చిన్నవాడు చిన్నవాడు అని అని మనం నాకు తెలిసినంత వరకు ఇంట్లో ఉన్న ఇద్దరు పిల్లల్లో అది అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, కొంచెం గారాబం ఎక్కువే ఉండు ఉంటుంది అని అయితే అనిపిస్తుంది వాళ్ళ విషయంలో. వాళ్ళు చేసే పనులు కూడా నాటీగా అలాగే ఉంటాయి. మా ఇంట్లో అయితే జీవన్ అసలు అలాగే చేస్తూ ఉంటాడు. వాడు చెప్పే కబుర్లు అవ్వచ్చు, వాడు చెప్పే మాటలు ఏవైనా సరేనండి, పనులే కానీ కబుర్లే కానీ అలాగే చెప్తూ ఉంటాడు, చేస్తూ ఉంటాడు. ఇంకా మొత్తం మీద ఈరోజు పిల్లలు వాడు ఫస్ట్ డే స్కూల్కి వెళ్తున్నాడు. ఇంకా నేను వంట ఏం ప్రిపేర్ చేశాను అనేది ఈరోజు వ్లాగ్లో మీతో నేను షేర్ చేసుకుంటాను. తప్పకుండా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోకి అయితే లైక్ చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా నేనైతే ఫస్ట్ వాకిల్లో ముగ్గు అయితే వేసేసాను ఉదయాన్నే. ముగ్గు ఎలా ఉందో చెప్పండి. అంటే సింపుల్గా వేసుకునే ముగ్గులు నేను నార్మల్గా రొటీన్గా ఎలా వేసుకుంటూ ఉంటానో అవే షేర్ చేస్తున్నానండి. వీడియో కోసం అని చెప్పి ఏం పెద్దగా ముగ్గులు అయితే ఏం పెట్టట్లేదు, నార్మల్ ముగ్గులే. ఇంకా ఆల్రెడీ పొద్దున్నే పిల్లలు ఇద్దరు స్నానాలు చేసి సంధ్యావందనం చేసుకొని ఇంకా రెడీ అయ్యారు. ఇవాళ అంటే ఫస్ట్ డేనే కదా, యూనిఫామ్ కాదు, మామూలు సివిల్ డ్రెస్లోనే వెళ్తున్నాడు. ఇంకా ఫస్ట్ డే అని చెప్పి జీవన్ కూడా ఉదయాన్నే సంధ్యావందనం అయ్యాక గుడికి వెళ్ళొచ్చేసాడు. వెళ్ళొచ్చేసి ఇంకా టిఫిన్ చేసేసాను, తినేసి ఇంకా స్కూల్కి బయలుదేరుతున్నాడు. కృష్ణ కూడా ఆల్రెడీ కాలేజీకి బయలుదేరిపోయాడు. వాడు ఆల్రెడీ కొంచెం దూరము కృష్ణ కాలేజీ, ఇంకా అందుకని చెప్పి వాడు ఎనిమిదింటికే బయలుదేరిపోతున్నాడు. కృష్ణ అంటే సైకిల్ మీద వెళ్తారు కదా ఇంకా అందుకని చెప్పి. ఇంకా ఫస్ట్ డే కదా జీవన్ కూడా. నిజంగా అండి అత్తమ్మనైతే బోల్డ్ తలుచుకుంటున్నాం మేము. ఫస్ట్ డే పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా మొదటి నుంచి కూడా వాళ్ళకి అలవాటు, అత్తమ్మ కాళ్ళకి దండం పెట్టుకొని ఇంట్లో నేను పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటే పిల్లలకి మంచిది కదా అని చెప్పి అలవాటు చేశాను. ఇప్పుడు అత్తమ్మ లేకపోయినా కూడా ఇంకా తాతయ్య నానమ్మ ఫోటోకి దండం పెట్టుకొని ఇంకా వాడైతే స్కూల్కి బయలుదేరాడు. టెన్త్ క్లాస్ ఫస్ట్ డే జీవన్కి స్కూల్ అయితే స్టార్ట్ అయింది. ఆల్రెడీ సిలబస్ స్టార్ట్ చేశారనుకోండి, ఒక్కొక్క లెసన్ అయితే చెప్పేశారు నైన్త్ క్లాస్లో ఉన్నప్పుడే. ఇంకా ఇవాళ అయితే వాడు బయలుదేరాడు స్కూల్కి. ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత నేను వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కాకపోతే కృష్ణకి మాత్రం కొంచెం చామదుంపలు ఉంటే అవి వేయించేసేసి వాడికి బాక్స్ అయితే పెట్టించేశాను. ఇంకా ఈ వంట అంతా కాస్త లేట్ అవుతుంది ఒకటిను, పైగా ఈ కూర వాడు అంత ఇష్టంగా తినడు. తింటాడు కానీ వేడి వేడిగా ఉండాలి, ఇంట్లో ఉన్నప్పుడు చేస్తే తింటాడు, లంచ్ బాక్స్లోకి అంత ఇష్టపడడు కృష్ణ.
అందుకని చెప్పి నేను వాడికి తొందరగా అవుతుందని చామదుంపలు వేయించేసి లంచ్ బాక్స్ అయితే కట్టించేశాను. జీవన్కి ఎలాగో హాఫ్ డేనే కదా, మధ్యాహ్నం ఇంటికి వచ్చి తింటాడు అని చెప్పానని ఇంకా నేను వాళ్ళు వెళ్ళిన తర్వాత కాస్త హడావిడి తగ్గాక ఇంకా వంట అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా వంట విషయానికి వస్తే ఈరోజు గోరుచిక్కుడుకాయ కూర చేద్దామని చెప్పి ముందే ఒలిచేసి పెట్టాను. ఇంకా కుక్కర్లో పెద్ద కుక్కర్లో పెట్టేద్దామని చెప్పి గోరుచిక్కుడుకాయలు, అన్నము, అదేవిధంగా పప్పు, కందిపప్పు మూడు కలిపి కుక్కర్ పెట్టేశాను. ఇంకో పక్కన పులుసు పెడదాము అని చెప్పనని సొరకాయ ముక్కలు కట్ చేసి వేశానండి. అవి ఉడుకుతూ ఉన్నాయి. ఆ ఉడికే నీళ్లతోటే వేడి నీళ్ళు కాసిన్ని చింతపండు కూడా నానబెట్టేశాను, తొందరగా నానుతుంది కదా. ఇంకా తర్వాత చిలకడ దుంప ముక్కలు వేశాను. సొరకాయ అనేది కొంచెం ఉడకడానికి టైం ఎక్కువ తీసుకుంటుందండి. ఈ మిగిలిన ముక్కలు అనేవి కొంచెం తొందరగా ఉడికిపోతాయి. అందుకు నేను ఒకదాని తర్వాత ఒకటిగా వేశాను. అంటే సొరకాయ ఎక్కువ టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ సొరకాయ వేశాను, తర్వాత చిలకడ దుంప వేశాను, తర్వాత గుమ్మడికాయ ముక్క వేశాను. అంటే అవన్నీ కొంచెం కొంచెం ఉడికిన తర్వాత వేసుకుంటూ వచ్చాను వన్ బై వన్. తర్వాత బెండకాయ, టమాటా, వంకాయ వేశానండి. ఉల్లిపాయ అయితే వేయలేదు. అంటే ముక్కల పులుసు మీకు ఇప్పటికే అర్థమై ఉండొచ్చు పులుసు చూడంగానే. ముక్కల పులుసు అయితే పెడుతున్నాను. ఇంక ఇందులో ఉల్లిపాయ వేయలేదు. టమాటా, బెండకాయ, వంకాయ, గుమ్మడికాయ, చిలకడ దుంప, సొరకాయ వేశాను. ఇవే అన్నీ వేసుకోవాలని ఏం లేదండి, మనకి ఇంట్లో ఉన్న ముక్కలు ఏవైనా ముక్కల పులుసుకి అన్నీ తరిగేసి వేసుకోవచ్చు. అవి ముక్కలు అయితే ఉడికిపోయాయండి. తర్వాత ఇందులో చింతపండు పులుసు, బెల్లము, కొంచెం బెల్లం పడుతుంది, అంటే కొంచెం పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంటుంది పులుసు. అలాగే రుచికి సరిపోయేంత ఉప్పు, పసుపు వేశాను. అవన్నీ ఉడికిన తర్వాత చివరిగా చింతపండు పులుసులో కూడా ఒక కొంచెం సేపు ఒక ఐదు నిమిషాలు ఉడికిచ్చామంటే ఆ ఉప్పు పులుపు అనేది ముక్కలకి పడుతుంది బాగా. తినేటప్పుడు ముక్కలు కూడా, కూరగాయ ముక్కలు కూడా టేస్టీగా ఉంటాయి ఆ పులుపు ఉప్పులో ఉడకడం వల్ల. తర్వాత ఇందులో కారం వేశాను. ఆల్రెడీ ఒక రెండు పచ్చిమిరపకాయలు వేశాను, దాన్ని బట్టి కారం వేసుకున్నాను. చివరిగా ఇందులో వచ్చేసి కొద్దిగా బియ్యపిండి, ఒక స్పూన్ బియ్యపిండిని నీళ్ళల్లో కలిపేసేసి ఇందులో వేశానండి. ఇక్కడ మీరు శనగపిండి అయినా వేసుకోవచ్చు, బియ్యపిండి ప్లేస్లో శనగపిండి అయినా వాడుకోవచ్చు. అంతే అండి, ముక్కల పులుసు రెడీ అయిపోయింది. అన్ని కూరగాయ ముక్కలు ఉండడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది. నేనేం చేస్తానంటే మా పిల్లలకి ఈ ముక్కలన్నీ కూడా మెత్తగా చేసేసి పెట్టేస్తూ ఉంటాను. ఇప్పుడు కొంచెం పెద్ద పిల్లలు అయ్యారు కాబట్టి తింటున్నారులేండి. చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఆ కూరగాయ ముక్కలన్నీ కూడా స్మాష్ చేసేసి అన్నంలో కలిపి తినిపించేసేదాన్ని. అలా పెట్టేసినా తింటారు పిల్లలు. ఇంకా పైనుంచి పులుసుకి పోపు అయితే పెట్టేశానండి. మెంతి పిండి అనేది మస్ట్, టేస్ట్ చాలా బాగుంటుంది పులుసుకి. మెంతులు లేదా మెంతులైనా వేసుకోవచ్చు. నేనైతే మెంతి పౌడరే యూస్ చేస్తాను కదా, నా వీడియోస్లో మీరు ఆల్రెడీ చూసే ఉండి ఉంటారు. మెంతి పొడి, ఆవాలు, జీలకర్ర వేయనండి, జస్ట్ మెంతి పొడి, ఆవాలు, ఇంగువ, ఎండుమిరపకాయ పోపు అయితే పెట్టేశాను. ఎంతో కా టేస్టీగా ఉంటుందండి ముక్కల పులుసు, చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి ఈ పులుసు అంటే ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేస్తే పులుసు అయితే రెడీ అయిపోయింది. ఈలోపు కుక్కర్ కూడా విజిల్ వచ్చేసి వెయిట్ దిగేసింది.
ఇంకా కూర కోసం అని చెప్పి నేను ఆల్రెడీ కందిపప్పుని నానబెట్టాను. ఈ కందిపప్పు ప్లేస్లో మీరు శనగపప్పు అయినా తీసుకోవచ్చు, పెసరపప్పు అయినా తీసుకోవచ్చు, మీ ఇష్టం అండి. నేనైతే ఇవాళ కందిపప్పు అయితే నానబెట్టుకున్నాను. ఆ నానబెట్టిన కందిపప్పు, జీలకర్ర, కారంకి సరిపోయేంతగా ఎండుమిరపకాయలు మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాను. తర్వాత బాండ్లీ పెట్టేసి అందులో కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఇంగువ వేసేసి ఈ గ్రైండ్ చేసిన కందిపప్పు పేస్ట్ ఉంది కదా, అది ఇందులో వేసేస్తున్నానండి. వేసేసి దీన్ని స్టవ్ని మీడియం ఫ్లేమ్లోను సిమ్లోను అడ్జస్ట్ చేసుకుంటూ వేయించేసుకోవాలి. మొన్న కామెంట్స్లలో మూకుడు ఎంత కొన్నారండి అని అడిగారండి. ఇదైతే నాకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడిందండి. వెయిటే కేజీల లెక్కనే అన్నమాట. ఇది రెండు కేజీల పైన ఉందండి. రెండున్నర కేజీకి కొంచెం తక్కువగానో ఏమో ఉంది, ఎక్కువనో ఏదో ఉంది, గుర్తులేదు. నాకు అమౌంట్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడింది. ఫోర్ థర్టీనో ఫోర్ ఫార్టీనో అలా పడిందండి. ఫోర్ ఫిఫ్టీకినే పడింది నాకు. చాలా బాగా యూజ్ అవుతుందండి మూకుడు మాత్రం. నాకు చాలా హ్యాపీగా ఉంది. చెప్తున్నాను కదా, ఏది చేసినా ఇందులోనే చేస్తున్నాను. పైగా ఇంట్రెస్ట్ వస్తుంది వంట చేయాలి అని చెప్పనని, బాగుంది. ఇంకా ఇది కూర విషయానికి వస్తే ఇందాక కందిపప్పు గ్రైండ్ చేసిందంతా ఇందులో వేశాను కదా, అదంతా బాగా వేయించేసుకుంటున్నాను. ఇందులో నేను మిక్సీ వేసేటప్పుడే ఉప్పు కూడా వేసేసానండి. నేను ఉప్పు వేసి గ్రైండ్ చేశాను కాబట్టి ఇంకా ఉప్పు వేయ అవసరం లేదు. తర్వాత గోరుచిక్కుడుకాయలు ఉడికిచ్చేటప్పుడు కూడా నేను ఉప్పు వేసానండి. ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయింది. ఇందులోనూ ఉప్పు ఉంది, అందులోనూ ఉప్పు ఉంది కాబట్టి ఇంకా కూరలో మళ్ళీ ప్రత్యేకంగా ఉప్పు వేసుకునే అవసరం లేదు. కుక్కర్ అయితే అయిపోయిందండి, వెయిట్ దిగింది. ఇంకా పులుసుకి, ముక్కల పులుసుకి ముద్దపప్పు ఉంటే బాగుంటుందండి, అందుకని చెప్పి కొద్దిగా ముద్దపప్పు అయితే పెట్టాను. ఇంక ఇందులో కూడా ఉప్పు వేసి కలిపి పెట్టేశాను. రైసు, ముద్దపప్పు, ముక్కల పులుసు. ఇంకా కూర వచ్చేసి స్టవ్ని సిమ్లోనే పెట్టేసుకొని ఇక్కడే ఉండి వేయించేస్తున్నాను కదా. ఈ విధంగా మనం కలుపుతూ మధ్య మధ్యలో దీన్ని వేయించేసుకున్నామంటే ఇది వేగి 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 మనకి పొడి పొడిలాడుతూ వస్తుందండి కూర మొత్తము. ఇక్కడ కందిపప్పు వేసుకోవచ్చు, శనగపప్పు, పెసరపప్పు చెప్పాను కదా. చాలామంది శనగపప్పుతో చేస్తూ ఉంటారు. నేను అప్పుడప్పుడు మారుస్తూ ఉంటానండి. కందిపప్పు ఆర్ శనగపప్పు, పెసరపప్పు ఏదైనా చేసుకోవచ్చు. ఇవాళ అయితే ఇంకా కందిపప్పుతో చేశాను. పాటోళి కూర అంటాం మేము దీన్ని. మధ్యలో అవసరమైతే కొంచెం ఆయిల్ వేసుకుంటూ వేయించుకోవాలి. ఈ విధంగా పొడి పొడిలాడేలాగా వేయించుకోవాలి. ఇంకా అదైతే వేగిపోయింది, ఎయిటీ పర్సెంట్ వేగిపోయిందండి మొత్తం కూర. ఇంక ఇప్పుడు చివరిగా ఇందులో ఉడకబెట్టిన గోరుచిక్కుడుకాయలు నీళ్ళని తీసేసి వేసుకోవాలండి. వేసుకొని ఒక మూడు నాలుగు నిమిషాలు వేయించేసామంటే ఎంతో టేస్టీగా కూర అయితే రెడీ అయిపోయిందండి. మా లంచ్ అయితే రెడీ అయిపోయింది. కూర, ముక్కల పులుసు, ఉత్తిపప్పు. లంచ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇవాల్టి వీడియో అయితే ఇదేనండి. తప్పకుండా వీడియోని లైక్ చేసి కామెంట్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Thank you for watching friends. Bye bye.